Harika ఇన్ని ఉంటుంది ఇప్పుడు ఈ కిటికీ పక్కకి. Harika,
అందాల ఓ ముద్దు గుమ్మ, గుండె గీసుకున్నదే నీ బొమ్మ.
ఓ Harika, అయ్యి ఇటు దొంగలాగా ఇటుకెళ్ళి వచ్చిన.
ముసి ముసి నవ్వుల్లో ముత్యాలు ఒలుకంగా తొలిసారి నీ చూపు తను వారతాకంగా పొంగిందే నాలోని.
ఓవర్ యాక్టింగ్ చేస్తే మంచి మర్యాద ఉండదు. మమ్మీని పిలిచి చెప్తా, మమ్మీని పిలిస్తే తిట్టేస్తే చెప్తున్నా.
వావ్ నమస్తే ఆంటీ అని చెప్తే హాయ్ సన్నీ హాయ్ అంటది.
ఓ
అర్థమవుతుందా?
ఇగో దొంగల్లాగా పోయినారు కదా, దొంగల్లాగా చేసుకున్నారు కదా, అవసరం లేదు.
నేను వంద తప్పులున్నా వంద తప్పులున్నా కూడా నేను దొంగలాగా ఎప్పుడు దొరలాగానే ఉంటా Harika.
మీ జిగురు దగ్గరికి ఎవరు ఏందిరో నా దొర, ఇటు చూడవయ్యా దొర, అరే ఏందిరో నా దొర.
అమ్మో అయ్యో Harika, నువ్వు సీరియస్గా చెప్తే నాకు భయం అవుతుంది.
సిగ్గు లేకుండా వచ్చిండు మళ్ళీ అడుక్కోవడానికి. భయపడు.
అయ్యో అయ్యో వణుకుతుంది.
ఈ మాయలన్నీ నీ వల్లేనా?
నీ గేట్ స్మెల్ చూడు. నిజంగా ప్రామిస్, నిజంగా ప్రామిస్ Harika.
చూస్తా.
అట్లా నేనేం ఇట్లానా నిజంగా జిగురుతో
నేను మస్తు సోప్ పెట్టుకున్నా, ఇది చేద్దాం రీల్ చేద్దామని సేవ్ చేసి మంచిగా పెట్టుకున్నా. నాకు ఇంట్రెస్ట్ కూడా పోయింది ఆ రీల్ చూడంగానే మస్తు కోపం వచ్చింది నాకు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
బాగా నవ్వు వచ్చేసింది ఫేస్లో.
ఎప్పుడో పోయిందా నవ్వు నువ్వు చేసినప్పుడే.
అవునా? ఒకసారి నా ముఖం చూడు.
అయ్యయ్యయ్యయ్యో అయ్యయ్యయ్యయ్యో ఏమైంది గుండెలో నాకు?
నాకు సారీ చెప్పుదాన్ని, నాకు కోపం వస్తుంది.
చెప్పరు.
నాకు ఎవరైనా ఏమైనా చేసి సారీ చెప్పేస్తే నేను కొంచెం కూల్ ఉంటా, లేకపోతే నేను ఇట్లా ఉన్న నాకు.
Hey darlings, welcome back to my channel. This is your Talwar Sunny one six. ఈరోజు వీడియో వచ్చేసిందంటే అంటే మొన్న Harika చూసి ఉండొచ్చు, ఆ వీడియోలో ఏడ్చుకుంటూ ఏడ్చింది. సరే బాధపడ్డది బాధపడ్డది ఏడ్చింది, వెళ్ళిపోయింది. కాల్స్ నిజంగా అసలు లిటరలీ చెప్తున్నా కదా, లేలే అని ఒక థర్టీ థర్టీ ఫైవ్ కాల్స్ దాకా చేసిన, నో రెస్పాన్స్, ఏం లేదు. ఎందుకు కలిగిందో అంతగానం. ఇప్పుడు టీం మెంబర్స్ అన్నప్పుడు చేయాల్సి వస్తుంది. చేసింది ఇక మనం ఏడిపిస్తాం, ఎట్లా ఏడిపిస్తాం, మనం ఏడిపిస్తే అట్లా ఉంటుంది మళ్ళీ మనతోటి. ఇక ఏడిపించినాం, సరే ఏడిపించినాం, పోనీ ఇక కాల్స్ లేపి మాట్లాడాలి, మాట్లాడతలేదు, ఏం చేస్తారు ఇక. ఇక మాట్లాడకపోతే మనకే గలీజ్ అనిపిస్తుంది, నాకే గలీజ్ అనిపిస్తుంది. అందుకే సీదా ఏం చేస్తున్నా అంటే ఇప్పుడు డైరెక్ట్ పోయి వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే పోదాం, ఇంట్లోనే ఉంటుంది. అట్లయినా మధ్యాహ్నం అయితే ఇంట్లోనే ఉంటుంది. పోయి డైరెక్ట్ పోయి వీడియో ఇంటి దగ్గరనే పెడదామని చెప్పి చూస్తున్నా. ఎంత అలిగినా ఏమున్నా ఇక మనల్ని చూస్తానైతే నవ్వుతుంది, మనల్ని చూస్తానైతే నవ్వేస్తుంది, ఆటోమేటిక్గా నవ్వేస్తుంది.
అట్లుంటుంది మనతో.
పోయి డైరెక్ట్ పోయి అయితే వీడియో పెట్టి చూద్దాం, ఏమంటుందో చూద్దాం, ఎంత ఇంకా ఇంకా ఎంత కోపం ఉందో చూద్దామని అనుకుంటున్నా. చలో బాయ్.
A little longer than a few minutes later.
ఇప్పుడైతే మనం వచ్చేసినాం Harika వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే పిలుద్దాం. Harika, Harika ఇన్ని ఉంటుంది ఎప్పుడు ఈ కిటికీ పక్కకి. Harika
అందాల ఓ ముద్దు గుమ్మ గుండె గీసుకున్నదే నీ బొమ్మ.
ఏమైనా Harika ఫోన్ లేపుతలేవు,
ఎందుకు వచ్చినావు?
ఫోన్ లేపుతలేవు అని వచ్చిన. అయ్యా ఫోన్, అయ్యా ముఖం మీద కిటికీ పెట్టేస్తున్నావు.
గేట్ కూడా పెట్టేస్తా, అర్థమైందా? పోగమ్మున. ఏది మీ జిగురు రాలే, మీ జిగురు రాలే.
ఎవరు? జిగురా? జిగురు ఎందుకు వస్తుంది ఊకే?
తెచ్చుకోద్దా? ఒక్కనే వచ్చినావా? వచ్చిందా?
జిగురు వస్తే నువ్వు ఫీల్ అవుతావు అని చెప్పి తీసుకురాలే.
వద్దులే పెట్టే.
పెట్టే కాదు, ఇగో ఇది చూడు Harika, ఇగో సర్ప్రైజ్ తీసుకొచ్చిన ఒకరిని చూడు. ఇగో ఇగో జిగురు వచ్చింది చూడు. జిగురు చెప్పు. ఓ Harika, అయ్యి ఇట్లా దొంగలాగా ఇటుకెళ్ళి వచ్చిన
ముసి ముసి నవ్వుల్లో ముత్యాలు ఒలుకంగా తొలిసారి నీ చూపు తను వారదాకంగా పొంగిందే నాలోని.
జిగురు వచ్చింది అనగానే. చెప్పాలికా
నేను రీల్ చేయనీకి వచ్చిన ఒకరితో, అందుకే రెడీ అయినా.
నువ్వు రెడీ అయినావా? గిది రెడీ అవుతారా? నైట్ డ్రెస్ వేసుకొని నైట్.
అక్కడ పోయినాక రెడీ అవుతా.
ఓ వావ్,
ఇక్కడ దగ్గర వస్తున్నా నేను రీల్ చేయడానికి మంచిగా. తర్వాత నేను పెట్టిన రీల్ చూస్తే పరిశాన్ అవుతారు.
నువ్వా? ఫస్ట్ నన్ను చూస్తేనే పరిచయం అవుతారు కానీ
ఏంది నేను చూస్తే
ఫోన్ ఎందుకు లేపుతావు అజ్జోపు?
లేకపోతే నిన్ను బ్లాక్ చేసుకో. ఏంది జిగురు రాలేదు.
ఫోన్ అయ్యో ఒక రీల్కేనా?
ఏం ఏడిపించారు కదా నన్ను, మస్తు మాటలు అనిపించినావు కదా, ఆమెతో కొట్టిపించినావు, తిట్టిపించినావు, మళ్ళీ ఎందుకు వచ్చినావు ఇప్పుడు మా ఇంటి దగ్గరికి? ఫోన్ ఎత్తకపోతే ఇంటి ముందుకు వచ్చాలా?
ఫోన్ ఎత్తకపోతే ఇంటి ముంగట రాకపోతే ఏం చేస్తాం మరి? ఫోన్ ఎందుకు ఎత్తాలా భయమా?
ఓ నిన్ను చూస్తే భయపడాలి, నిన్నే చూసి భయపడాలా?
నన్ను చూసే భయం పడతారు, అది కరెక్టే కానీ.
పోతాను నాకు ఈడ ఇగో ఇంట్లో నిమ్మలంగా ఉంటున్నా. ఈడ కూడా వచ్చి బిడలు చేయనని చెప్పినా చెయ్య. ఈడ కూడా వచ్చి ఓవర్ యాక్టింగ్ చేస్తే మంచి మర్యాద ఉండదు. మమ్మీని పిలిచి చెప్తున్నా, మమ్మీని పిలిస్తే తిట్టేస్తే చెప్తున్నా.
వావ్ నమస్తే ఆంటీ అని చెప్తే హాయ్ సన్నీ హాయ్ అంటది.
పో,
అర్థమవుతుందా?
నేను రీల్ చేయాలి పో.
రీల్ చేయాలా? చెయ్యి పాట పాడాలా? నువ్వు నడిచి అలసిపోతుంటే చెప్పారు కానీ బాధ ఏంది? ఫోన్ లేపాలి కదా Harika. ఒక రీల్ కింద అలుగుతే ఎట్లా చెప్పు?
ఎవరి ఫోను? ఎవరు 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 ఫోన్?
నా ఫోన్
నువ్వు ఎవరు?
నేనెవరా? నన్ను సన్నీ అంటారు, అర్థమవుతుందా నీకు?
ఎవరికి అయితే నాకు అవసరం లేదు.
చూడండి గాయస్, ఎవరు లేరు ఫోన్ పట్టుకొని కూడా నేనే పట్టుకొని వీడియో తీస్తున్నా. కనీసం వీడియో కూడా సపోర్ట్ చేస్తలే Harika.
నేను మాట్లాడు నేను మాట్లాడకపోతే ఎవ్వరు చేయరు.
ఎవరు? నేను ఎవరిని అడగా. First of all I don't ask anyone.
మంచి అవునా?
నాకు అడగబుద్ధి కాదు, నేను ఎందుకు అడగాల?
బాగా నేర్చుకున్నా ఇంగ్లీష్ చిగురు నేర్పించిందా?
నేను చిన్నప్పటి నుంచి ఇంగ్లీష్ మీడియం కదా.
బా.
ప్లీజ్ వెళ్ళిపోయి ఇరిటేషన్ తెప్పియకు, నాకు కోపం వస్తుంది చెప్తున్నా.
ఓ వావ్, ఇంగ్లీష్ ఇరిటేషన్ అంట, ఇంజెక్షన్ ఏం కాదు.
నీ జిగురుతో చేసుకోపో వీడియో పెట్టుకొని అట్లనే.
ఓరో జిగురుతోని రీల్ చేయ, రియల్గా చేస్తా.
ఏ పో,
ఏ పోవాలా బీ పోను కాదారిక. నీ బాధ నీ బాధ ఏం చెప్పు. నువ్వు డోర్ కాడికి పోయినామనుకో నీ మీద ఒట్టే కాత్యాయిని కాదిగో డోర్ గుంస డోర్తో ఆ ముక్కకి ఏమైంది?
నేను ఒట్లు గిట్లేనమ్మా. నేను చాలా పేషెన్స్తో ఉంటా.
పేషెంట్వే నువ్వు, పేషెంటే. పేషెంట్స్ ఏంది, డైరెక్ట్ పేషెంట్ నువ్వు.
ఇంగ్లీష్ మీడియం ఇప్పుడు అర్థమవుతుంది, ఎంత మాత్రం చదివినావు.
ఎవరు?
ఇగో గైస్, నేను వీళ్ళతో మాట్లాడతలేను, మాట్లాడకపోతే ఇంటి దగ్గరకు వచ్చి ఓవర్ యాక్టింగ్లు చేస్తారు.
సో గైస్ ఈరోజు నాతో మాట్లాడుతుంది, బతిమలాడింది ఫోన్ చేసి జల్దీ రా సన్నీ ప్లీజ్, నువ్వు రాకపోతే ఎట్లనో అనిపిస్తుంది అది అని చెప్పి అన్నది. అందుకే నేను వచ్చేసిన. ఇప్పుడు నిజం చెప్పు.
నువ్వు నిజం చెప్పు, నువ్వు చెప్పు,
ఇగో వంద మిస్ కాల్ ఉన్నాయి, హండ్రెడ్ మిస్ కాల్ చేసింది, నేను ఫోన్ మాట్లాడతలే అని చెప్పేసి నేను వచ్చేసిన.
చూపి హండ్రెడ్ మిస్డ్ కాల్స్ పెట్టు.
ఎడిటింగ్లో పెట్టేస్తా హండ్రెడ్ అని.
నీ చూపి నిన్నటి నుంచి ఫోన్ చేసి సారీ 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 చెప్తుండు.
నేనా నా జింద నా జిందగీలో నేను చెప్పా సారీ, అర్థమవుతా నా తప్పు.
నా ఈసారి రికార్డింగ్ చేసి రికార్డింగ్ పెడతా.
ఇది నేను ఒక నిమిషం, నేను వంద తప్పులున్నా వంద తప్పులున్నా కూడా నేను దొంగలాగా ఎప్పుడు దొరలాగానే ఉంటారు ఇక,
ఇగో దొంగల్లాగా పోయినారు కదా, దొంగల్లాగా చేసుకున్నారు కదా, అవసరం లేదు మీ జిగురు దగ్గరికి ఎవరు ఏందిరో నా దొర ఎటు చూడవయ్యా దొర, అరే ఏందిరో నా దొర.
అర్థమవుతుందా?
దొంగను దోచుకున్న దొరనా
అందరు మనసును దోచుకునే దొర.
తెలుసు. ఇప్పుడన్నా అర్థమైందా?
ఏంది అందరు మనసు అంటే నేను ఏంది అందరి మనసు అంటే అన్ని విధాలంగా అట్లా అనుకోవద్దు, ప్రేమ కాదు.
కనిపియని తలవాల్సి అన్నీ వేరు.
ప్రేమగా ఎట్లా అంటే ఒక బ్రదర్ లాగానో ఒక ఫ్రెండ్ లాగానో ఇష్టం ఇష్టం అంటే ఇప్పుడు సన్నీ అంటే చాలా మందికి ఇష్టం. ఇప్పుడు నన్ను చూడంగానే ఉరికొచ్చి మాట్లాడతారు, అంటే మాట్లాడతారు, వస్తారు, మాట్లాడతారు, ఎందుకు ఇష్టం. నేను అట్లా పెట్టుకున్నా భయ్. దూర మనసు దోచుకున్నాడు అంటే ఇష్టం. ఇప్పుడు హీరోలు మన ఇప్పుడు హీరోల మనుషులలో ఉండిపోతారు, అలా పోయి ఎట్లా కలుస్తారు?
ఇప్పుడు నువ్వు హీరోవా?
హీరో కాకపోయినా హీరో మెటీరియల్ కదా నేను.
మెటీరియల్ కదా, హీరో అయితే కాదు కదా.
ఎవడన్నా సినిమా పెట్టి నన్ను తీసి ఇట్టు కాదా, బర్రా బర్ర ఇట్టు అయిపోతుంది అంటున్నా.
ఇగో ఇగో సన్నీ నీ బండి కూడా పట్టుకోవద్దా నాకు. ఇగో బండ్ల మీద తిరుగుతుర్రు, ఇంకేమంటారు, రీల్స్ చేస్తారు, లంచ్కి పోతురు, డిన్నర్కి పోతురు.
బండి జర చూడవా? I don't care.
Enjoy, I don't care.
Wow,
ఇగో మమ్మీని పిలుస్తాను. ఎంత ఇగో నేను
నువ్వు మీ మమ్మీని పిలుస్తా, నేను జిగురుని పిలుస్తా. నేను జిగురుని పిలిచి మాట్లాడదా, అర్థమవుతుందా?
మాట్లాడుకోవచ్చు. నేను చూడడానికి ఎంత స్ట్రాంగ్ అనిపిస్తానో కొన్ని కొన్ని చిన్న చిన్న విషయాలకి.
నువ్వు స్ట్రాంగా స్ట్రాంగ్ అంట.
Tak tin tin tha tha tak tin tin tha.
మొన్న నిన్న అట్లా అన్నందుకే నేను ఏడ్చిన. నా కోపం వస్తుంది చెప్తున్నా. ఎవరన్నా నన్ను అట్లా ఇట్లా పేర్లు పెడితే అర్థమైందా? ఏదో నువ్వు అందంగా ఉన్నావు అని చెప్పి ఏదో ఫీల్ అయిపోకు, అర్థమైందా? అందంగా చూసి మురువకు ఎప్పుడు ఏదో ఫీల్ అయిపోతున్నావు, ఏదో తెల్లంగా ఉండంగాలే మనిషి మాత్రమే తెల్లగా, మనిషి చూస్తే
అందమా అందమా మనసు ఎర్రగా ఉంటుంది, రక్తం ఉంటుంది కదా.
నేను ఇంకో నేను చాలా అన్ని విషయాలు చాలా స్ట్రాంగ్ ఉంటా, కానీ చిన్న చిన్న విషయాలకే చాలా హర్ట్ అయ్యి ఎమోషనల్ అవుతా. ప్లీజ్ నువ్వు నా జోలికి రాకు, నేను నీతో మాట్లాడ, ప్లీజ్ వెళ్ళిపో మా ఇంటి కాడికి నుంచి, లేకపోతే మా మమ్మీని పిలుస్తాను. నేనైతే సీరియస్గా చెప్తున్నా.
సీరియస్గానా? అమ్మో అయ్యో Harika, నువ్వు సీరియస్గా చెప్తే నాకు భయం అవుతుంది.
సిగ్గు లేకుండా వచ్చిండు మళ్ళీ పెద్ద అడుక్కోవడానికి. భయపడు మరి, అనుకో
అయ్యో అయ్యో వణుకుతుంది.
ఈ మాయలన్నీ నీ వల్లేనా?
వెళ్ళిపోతాను, తెచ్చుకోను
అరే అరే ఇగో ఇట్లా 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 గిట వెనకరా. బా ఎండకి ఏం కనబడ్డావు తెలుసా ఇట్లా? అరే అరే మస్తు కనబడ్డావు నిజంగా. కానీ నేను ఎట్లా కనబడతా తెలుసా?
నేను ఎప్పుడు
చూడద్దాం ఎండకి.
లేక నిన్ను నువ్వు చూసుకొనే ముడుచుకో
ఇప్పుడు నన్ను నేను చూసుకొని ముడుచుకో అంటే Harika, మురుషుడు ఏం లేదు. నేను ఎవరిని తక్కువ చేసి కూడా మాట్లాడా. ఎవరు ఎవరి ఎవరి ఇష్టం ఎవరి ఇష్టం ఏమని.
తెలుసు. ఇప్పుడు నన్ను అన్నావు కదా ఇట్లా, ఆ నేను జిగురుతో కొట్టిపిచ్చినావు, మొన్న కొట్టిపిచ్చినావు, అంత చీప్ అయిపోయినా నేను నీకు.
అవునా Harika, స్ట్రాంగ్ స్ట్రాంగ్ ఉండాలా, మళ్ళీ తినాలా, మంచిగా తిని గట్టిగా ఉండాలా.
స్ట్రాంగ్ అంటే ఆ స్ట్రాంగ్ వేరు.
ఒకటి అడుగుతా, నిజం చెప్తావా?
చెప్పు ఏంది
పాట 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 పాడుకుంటూ అడుగుతా.
అడుగు.
Harika భోంచేసావా?
నేను అలా మరి పోరా సన్నీ అని అలా చెప్పు మరి.
నన్ను అంటే మస్తు తిడతారు, మరి నీ ఇష్టం.
ఎందుకు తిడతారు?
నన్ను రాగి అంటే మస్తు తిట్టేస్తారు, మెంటల్ తిట్టేస్తారు అంటున్నా. అర్థమవుతుందా?
ఇగో ఎన్నో తిట్లు కూడా తిన్నా, నువ్వు తిట్టినప్పుడు కూడా తిన్నా.
అయితే అయితే Harika అయితే Harika చిన్నప్పటి నుంచి అంటే ఆమెకి సెన్స్ లేదనమాట. ఎవరైనా క్లిప్పు నెత్తికి పెట్టుకుంటారు, ఆమె ఇట్లా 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 డ్రెస్సులకు పెట్టుకుంటుంది. చెప్పు Harika, చెప్పులు లేవని బాధపడుతున్నావా?
ఏ పోయి మీ జిగురుని తెచ్చుకోపో, మీ జిగురుతో చేసుకో, అర్థమైందా?
చెప్పేసుకో.
ఏదో ఫీల్ అయిపోతున్నావు.
ఏదో ఎందుకు ఫీల్ అవుతున్నా నేను?
సిగ్గు అనిపిస్తుంది ఒక ఆడ మెంబడి వెంబడడానికి.
నువ్వు ఆడపిల్లవేనా?
నేను మాట్లాడకపోతే మా ఇంటి దగ్గరకు వస్తున్నావు, వీడియో పెట్టుకుంటున్నావు, అవసరం లేదన్నావు కదా, పో చేసుకో, పోతే పోనీ అని అన్నావు కదా నిన్న.
అవునా Harika?
పోనీ. సన్నీ నాకు ఇరిటేషన్ వస్తుంది, ప్లీజ్ వెళ్ళిపోయి ఇడికించి ఫోన్ వల్ల కొట్టేస్తా. ఇంకోసారి నేను ఇంతసేపు ఏదో మజా కన్నా, కానీ ఇప్పుడు
నీకు ఇరిటేషన్ వస్తుందేమో, నాకు ఇగో ఇచ్చింగ్ వస్తుంది. మరి నేను చెప్తున్నా, అన్నీ చెప్పొద్దాం, అన్నీ మనసులో దాచిపెట్టుకోవాలా ఏమన్నా?
పోరగాళ్ళు వస్తారు, పోరగాళ్ళతో కొట్టిపిస్తా చెప్తున్నా మరి, చెప్తున్నా మా గల్లీలో పోరగాళ్ళు అందరితో పో.
అమ్మో అవునా, మీ గల్ల పోరగాళ్ళంతా నా ఫ్యాన్సే.
తెలుసు సన్నీ ప్లీజ్ సన్నీ, నీకు దండం పెడతా పో, నా కోపం తెప్పియకు.
అర్థమవుతుందా? చెప్పు. దండం పెడితే పోయేటోని కాదు, కాలు మొక్కు వెళ్ళిపోతుంది.
మొక్కనే ఎందుకు మొక్కుండు? మా గల్లీలో వాచ్మెన్ పని చేయి, గురుకోని లెక్క
ఏంది గుర్కానా?
చెయ్యి, వాచ్మెన్ పని చేయి.
నా గీతం ఇవ్వాలంటే మనం మీ గల్లోళ్ళు చచ్చిపోవాలా?
ఎవరు?
ఎంత తెలుసా?
ఎంత?
ఒక రెండు లక్షలు ఏమని ఉంటా. రాత్రి నైట్ నుంచి వెళ్ళి మార్నింగ్ వరకు ఉంటా. నైట్ నుంచి మార్నింగ్ వరకు ఉంటా.
ఉండు ఉండు, ఆ పని అన్నే చేసుకో బెస్ట్.
ఇంకో ఒకటి చెప్తే తింటావా?
ఇగో చేసుకున్నావు కదా మీ జిగురు తండ్రి, అట్లనే ఉండు, నా దగ్గర రాకు.
ఏంది?
ఏదో పెద్ద కెమెరా పెట్టుకొని వచ్చిండు, అందరికి ఎందుకు నన్ను గలీజ్ చేయనిక సార్లు ఇప్పటికే మస్తు గలీజ్ చేసిండు, అందరు కలిసి ఇంకెంత గలీజ్ చేస్తారు.
ఇంకో స్మెల్ చూడు, ఈ స్మెల్ చూడు, మీ గేట్ది, మీ గేట్ స్మెల్ చూడు.
చూడను
నిజంగా ప్రామిస్, నిజంగా ప్రామిస్ Harika.
చూస్తా.
అట్లా నేనేం ఇట్లానా? నిజంగా మీ గేట్ది స్మెల్ చూడు. చెప్పు, నీ ముక్కు వలిగిందా?
నువ్వు మస్తు ఇరిటేషన్ చేస్తున్నావు సన్ని, పో ఇడికెంచి.
ఇరిటేషన్ అంటే ఎట్లుంటుంది తెలుసా? ఇట్లుంటుంది. చెప్పు,
సతాయించకు సన్ని, పో అన్నప్పుడు పో. మీ మమ్మీని పిలుస్తా.
మీ మమ్మీని పిలుస్తావా?
చాలా ఏడిపించింది నువ్వు మీ జిగురు కలిసి.
మీ మమ్మీని పిలుస్తావా? నువ్వేంది పిలిచేది, నేనే పిలుస్తా. హారికల మమ్మీ, హారికల మమ్మీ. ఆ వచ్చింది మీ మమ్మీ.
మస్తు ఏడిపిస్తారు గైస్ వీళ్ళందరూ నన్ను కావాలని. నన్ను నాకు చెప్పకుండా వేరే రీల్స్ చేసుకురు, మండి తిన్నారు.
ఇప్పుడు ఏంది నీ బాధ అంత ఏంది? రీల్ తీయలే అని చెప్పేనా?
నన్ను నన్ను
చెప్పు. రేపు మంచిగా సరే, నేను నీకు రీల్ తీయనికే ఫోన్ చేసిన, అది నువ్వు లిఫ్ట్ చేయలే.
నేను మాట్లాడా నీతో,
ఇప్పుడు ఏం చేద్దాం?
నేను చెయ్యను నీతోని.
ఇగో
ఆ రీల్ రిలీజ్ చేస్తానే నేను చేస్తాను, ఆ రీల్ రిలీజ్ చేసాను
ఇప్పుడు ఇగో జిగురు, ఇప్పుడు జిగురు గురించి అంటే ఇప్పుడు జిగురు ఏందో ఇమ్రాన్ అన్న చెప్పిండు, మన టీం మెంబరే. దానికి ఎందుకు అంత ఫీల్ కావడు?
ఎవరని ఉండని.
ఇప్పుడు నేను ఏమంటున్నా
నేను ఇగో నేను చేసినాక పోస్ట్ చేసినా నేను ఏమనకపోతుండే. నేను ఆ రీల్ చేద్దామని చెప్పి మస్తు హోప్ పెట్టుకున్నా.
నేనేమంటున్నా సరే చేద్దాం, మనం మనం ట్రెండ్ ట్రెండ్ చేంజ్ చేద్దాం, బ్లాక్ అండ్ బ్లాక్ వేసుకొని చేద్దాం.
ఆ రీల్ ఆ రీల్ వద్దు, నేను ఏది నువ్వు అమ్మతో చేసుకున్నావు కదా అమ్మతోనే ఉండు దిగులుతో.
ఎవరితోటి? జిగురుతోటా? జిగురుతోటి.
నేను మస్తు హోప్ పెట్టుకున్నా, ఇది చేద్దాం రీల్ చేద్దామని సేవ్ చేసి మంచిగా పెట్టుకున్నా. నాకు ఇంట్రెస్ట్ కూడా పోయింది ఆ రీల్ చూడంగానే, మస్తు కోపం వచ్చింది నాకు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
నాకు ఆ మీరు చేసినందుకు కోపం రాలే, అందరూ అనుకుంటారు మీరు చేసినందుకు కోపం వచ్చిందని. అది నేను చేద్దామని ఇట్లా పెట్టుకున్నా మైండ్లో, కానీ అది మీరు చేసేసారు.
ఇప్పుడు ఏమవుతుంది Harika, వంద మంది చేస్తారు. ఇప్పుడు మనం చేద్దాం. ఇప్పుడు జిగురుతో చేసుడు వేరు, నీతో చేసుడు వేరు కదా. బాగా నవ్వు వచ్చేసింది ఫేస్లో.
ఎప్పుడో అయిందా నవ్వు నువ్వు చేసినప్పుడే.
అవునా? ఒకసారి నా ముఖం చూడు
అయ్యయ్యయ్యయ్యో అయ్యయ్యయ్యయ్యో ఏమైంది గుండెలో నాకు.
గైస్. ఇగో చూడు, సారీ అడుక్కుంటుంది. నేను చెప్పా అంటే ఫిర్బి నీకోసం, సరే నీకోసం
నాకు సారీ చెప్పు.
మన ఇద్దరం కలిసి సాయంత్రం రీల్ చేద్దాం.
ఇగో నువ్వు సరే నాకు చెప్పకుండా చేసినందుకు సారీ చెప్పు, అప్పుడే చేసిన.
సారీ చెప్పా చెప్పరు Harika, చెప్పరు.
చెప్పు చెప్పు సారీ చెప్పు. ఇవన్నీ నాకు చెప్పకుండా చేసినావు కాబట్టి మిస్టేక్ కాబట్టి సారీ చెప్తే నేను యాక్సెప్ట్ చేస్తాను అంతే.
నేనేం
లేకపోతే అమ్మరు ఏం చెప్పాలా?
మిస్టేక్స్కి సారీ చెప్పొద్దు. ఇప్పుడు సారీ చెప్తే బ్యాడ్. ఇప్పుడు ఎట్లా అంటే అట్లనే అది చెప్పొద్దు.
సారీ చెప్పు, సారీ చెప్పేసి వెళ్ళిపో.
ఫిట్స్ వస్తున్నట్టుంది నీకు.
నాకు ఇరిటేషన్ వస్తుంది నిన్ను చూస్తే.
నన్ను చూస్తున్నా గాయస్, నన్ను చూస్తే అందరికి ఈమెకి ఇరిటేషన్ వస్తుందమ్మా అంటే అయ్యో నాకు పనికి రాలేదు. సో గాయస్ అందరూ ఈమె ఏమంటుంది అంటే నన్ను చూసి ఇరిటేషన్ వస్తుందని అంటుంది. నన్ను చూసి ఇరిటేషన్ అనిపిస్తుంది మీరు ఎప్పుడు గాయస్.
అబ్బాయి ఏదో చెప్పండి నీకు పోయిండు వస్తలేదు, రావట్లేదా ఏంటి? ఇగో వద్దు, ఇగో జోక్ జోక్ నేను మాట్లాడను ఇంకా.
నాకా నేను మాట్లాడాలంటే ఇంగ్లీష్ మాట్లాడాలి. ఒక రెండు నిమిషాలు ఇంగ్లీష్ మాట్లాడదాం. Okay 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 tell me what happen.
Nothing nothing, everything is okay.
Nothing is everything is okay. Why why are why are so sad?
What why
English రాదు, ఇంగ్లీష్ రాదు.
why
నేను అడిగింది కరెక్టే. Why are you so sad? Sorry, why are you why are you so sad? Why are so depressed? Tell me Harika, tell me about yourself.
I don't want to share anything.
Okay, text me in WhatsApp.
Okay done, let's go.
Where where we should go? Let's go అంటే we should అంటే let's go అంటే మనం కలిసిపోదాం అన్నట్టు.
పోవాలి మరి.
ఏడికి పోవాలా?
Get out from here,
Get out.
from here,
సరిగో జరిగిన
from here నుంచి అటు పో.
ఇయర్ నుంచి అటు పో అన్నాడు దాన్ని. From here to there.
పో దేర్, పో దేరే పో.
What a English, what a English Harika, what a English. I I'm
ఇగో నాకు సారీ చెప్తే దాకా నేను మాట్లాడాను నీతో.
guys చూసినా అడిగి పని అడిగిపించుకుంటుంది. ఫిర్బి నేను చెప్పా చెప్పా నువ్వా ఇలా బరాబర్ చెప్తున్నా, రాత్రి రెడీ చేసి వస్తా.
చెప్పు, నేను నీతో మాట్లాడా.
రాగరిసే రాకపోయినాం అనుకో
నువ్వు నాకు సారీ చెప్తేనే వస్తాను.
ఇప్పుడు జిగురు ఉండదు మళ్ళీ ప్రపంచం.
మెల్లగా కెమెరా పెట్టాం కూడా సారీ చెప్తలేడు.
ఇప్పుడు జిగురు ఉండదు.
కెమెరా లేనప్పుడేమో సారీ Harika నెక్స్ట్ టైం చెయ్యను, ఏదో అట్లా వెళ్ళిపోయిన జిగురు బతిలాడిందని చెప్పి అని అని అన్నాడు.
ఎవరు ఎవరు నేను కెమెరా ముంగట ఎట్లుంటానో వెనకాల బి అట్లనే ఉంటా.
మళ్ళీ ఇప్పుడేమో ఇప్పుడేమో
ఇంకా వెనకాల మంచిగా ఉంటా గాయస్, ఎందుకంటే కెమెరా ముంగటనే నేను ఏదో ఎట్లా మాట్లాడతారు.
నాకు సారీ చెప్తే నేను నీతో మాట్లాడతా, లేకపోతే మాట్లాడా, వెళ్ళిపో.
ఏం చెప్తే నువ్వు నాకు ఓకే ఓకే నేను క్షమించేసిన Harika, నేను నువ్వే చెప్పినావు నాకు సారీ
సారీ నాకు సారీ చెప్పు దాన్ని, నాకు కోపం వస్తుంది.
చెప్పరు.
నాకు ఎవరన్నా ఏమైనా చేసి సారీ చెప్పేస్తే నేను కొంచెం కూల్ ఉంటా, లేకపోతే నేను ఇట్లా ఉన్న నాకు సారీ చెప్పు, నువ్వు సారీ చెప్పు.
నువ్వు నాకు సారీ చెప్పు, నేను నీకు సారీ చెప్తా, బరాబర్ చెప్తా, ప్రామిస్.
నేను చెప్పా, ఫస్ట్ నువ్వు చెప్తా, నేను చెప్తా, నేను నువ్వు చెప్పు ఫస్ట్, నువ్వు చేసినావు కాబట్టి.
లేదు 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 ఫస్ట్ ఇగో ఫస్ట్ నువ్వు లొల్లి నువ్వు వీడియో పెట్టుకొని లొల్లి పెట్టినందుకు నువ్వు సారీ ఫస్ట్ చెప్పాను.
నువ్వు నువ్వు రీల్ చేసినందుకు చెప్పు, తర్వాత వీడియో పెట్టుకొని చేసినందుకు నేను చెప్తే ఈక్వల్ అయిపోతుంది.
లే ఫస్ట్ నువ్వు వీడియో ఎందుకు అప్లోడ్ చేసినావు?
నువ్వు నువ్వు వీడియో ఎటు వింటావా నువ్వు? ఇటు వీడియో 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 కాదు, నువ్వు రీల్ నాకు చెప్పకుండా చేసినావు కాబట్టి నాకు దానికి సారీ చెప్పు. వీడియో పెట్టుకొని నేను మళ్ళీ ఏమంటారు రియాక్ట్ అయినందుకు నేను సారీ చెప్పేసా, ఇద్దరం అయిపోతుంది.
నేను నీకు ఏం చెప్తున్నా, నేను ఇగో సేమ్ ప్లేస్
నువ్వు నాకు సారీ చెప్పేసి ఇద్దరం సారీ చెప్పుకున్నాక చేద్దాం.
సేమ్ ప్లేస్ ఏదైతే రీల్ చేసినామో అదే ప్లేస్లో ఇంకా బెటర్ రీల్ చేస్తాం మంచిగా.
ఫస్ట్ సారీ చెప్పు. బెటర్ బిట్టర్ వద్దు నాకు, రీల్ చేయకపోయినా నాకు అవసరం లేదు నీతో.
ఒక రెండు మూడు రెండు మూడు బటర్ దోశలు వేసిన డ్యాన్స్ ఆడతా.
ఇగో నువ్వు నాకు సారీ చెప్పేసినావు అనుకో, నేను నీకు చెప్పేస్తా, అయిపోతుంది. అప్పుడే నేను యాక్సెప్ట్ చేస్తాను.
అయ్యో ఒకరికొకరు చెప్పుకున్నాడు ఎందుకు Harika, అట్లా చెప్పుకొని తప్పు అయిపోదు.
వద్దొద్దు వద్దొద్దు వద్దొద్దు, నువ్వు నాకు చెప్పు, నేను నీకు చెప్తా.
నువ్వు నాకు చెప్పక నేను నీకు చెప్పా.
నేను నీకు నువ్వు నాకు చెప్పు, నేను నీకు చెప్తా.
అస్సలు తగ్గద్దు, మనం తగ్గద్దు బాయ్, మనం ఎట్లా తగ్గుతాం?
నేను కూడా దగ్గ, నేను కూడా చెయ్యా. నా తను ఇంకోసారి కెమెరా పెట్టుకొని సిగ్గులో కూడా వచ్చిన వీడియో పెడితే మంచిగా ఉండదు.
ఏ తగ్గద్దు, ఏ
నువ్వు సారీ చెప్పండి
పెడతా. సారీ చెప్పాలా? నేను అస్సలు చెప్పా, నేను చెప్పా, నేను ఎందుకు చెప్పా?
చెప్పేసిన అది పెట్టు. గాయస్ ఈయన సారీ చెప్పిండు, ఇట్లా చెప్తా.
నేను సారీ చెప్పా చెప్పా నేను నేనా
ఈయన సారీ చెప్పిండు, సారీ చెప్పి మెల్లగా కట్ చేయి కట్ చేయి అంటుండని చెప్పాలన్నందుకు
నేను నేను సారీ చెప్పా Harika, ఎందుకు చెప్పాలా? నువ్వు తగ్గనప్పుడు నేను నువ్వు తగ్గనప్పుడు నేను ఎందుకు తగ్గాలా?
సారీ చెప్పేసిన. అయిపోయి నాకు క్లిప్ అన్నా నేను పెడతా.
నేనెందుకు చెప్తా Harika? నువ్వు నేనెందుకు చెప్తా?
అయిపోయింది చెప్పేసిన.
చెప్పా, చెప్పక ముందుకే చెప్పినా అని చెప్పి ఊహించుకుంటుంది గాయస్, ఊహించుకుంటుంది.
మనసు చాలా సున్నితంగా ఉంది, అది పెడతా.
నువ్వు Harika ఒకరికొకరు సారీ చెప్పుకోవడం అది కరెక్ట్ కాదు Harika, అర్థమవుతుందా? సారీ చెప్పుకోవడం కరెక్ట్ కాదు.
నువ్వు నాకు సారీ చెప్పు, నేను వస్తా.
అవునా Harika? జిగురు బయట ఏమైనా?
నాకు బయట వాళ్ళు ఇంట్లో వాళ్ళని కాదు, నేను అది రీల్ చేద్దామని తీసి సేవ్ చేసి పెట్టుకున్నా. నువ్వు నాతో చేయకుండా నాకు చెప్పకుండా చిగురుతో చేసినావు, అది నాకు నచ్చలేదు. అందుకని చెప్పి నువ్వు నాకు ఇప్పుడు సారీ చెప్తే నేను వీడియోలోకి వస్తా, లేకపోతే నేను రాను. నీ ఇష్టం.
నువ్వు రాకు, నువ్వు రాకు, నువ్వు రాకు రీలు కిరాకు.
నువ్వు చేసుకో జిగురుతో చేసుకో,
చేసుకుంటా చేసుకుంటే ఇప్పుడు జిగురుతో మళ్ళీ ఇంకొక రీలు
చేసుకోపోరు.
కమ్మున సాయంత్రం రీల్ చేద్దాం, పోయి చూద్దాం. ఓకేనా? చలో బాయ్, పోతున్నామా నేను.